Welcome to channel.
ఇప్పుడు ready.
Hari hi guys, welcome to channel.
నేను ఒక సాంగ్ పాడబోతున్నాను.
నేను ఒక సాంగ్ పాడిపోతున్నా.
ఆ, పాడు.
ఆ సాంగ్ పేరేంటి? ఓకే.
హూరికే హూరికే
గట్టిగా పాడాలి.
ఆ మైక్ లో పాడనుకో.
మైక్ లో పాడు, మైక్ లో పాడు.
ఊరికే ఊరికే మనసే.
విష్ణు నువ్వు పాడు చూపి ఒకసారి.
ఊరికే
మామూలు పాట ఏదన్నా పాడలేదు.
ఆ గోదావరి గట్టు మీద రామసిల్కవే ఇక్కడ పెట్టుకొని పాడు, గట్టిగా పాడు.
గోదారి గట్టి మీద రామచిలకవే,
గోరింట కెట్టుకున్న సందా మామావే,
గోదావరిని కట్టుకున్న సన్నామామవే,
ఊరంతా ఇక్కడ పెట్టు, నాతో పాడు.
నువ్వు కూడా అటు గారి వీడియోలో
ఊరంతా చూడు ముసుగేసంది నిద్రపోకుందే. ఆరా
మూరంత మూరంత సూర్యుని ముసుకింది
దాన్ని పాడని విష్ణు.
ఏ నేను ఒక పా- ఏ నీ పాట అయిపోయిందా?
ఆరాటాల
నువ్వు పాడు బాబు.
ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది పాడు.
వస్తుంది, గట్టు మీద గుట్టు ఆడుతుండే గోటి లేకుండా
ఏ
ఏంది?
నా బాధలు ఎవరికి చెప్పుకుంటాను?
పాడు ఉంటానే
గోదావరి గట్టు మీద రాజు.
ఏ, నీకు వచ్చిన పాట పాడు
గట్టిగా పాడవే.
ఏ ఇప్పుడు నువ్వు విష్ణు.
ఏ పాట వస్తుందో అది పాడు, క్లియర్ గా వచ్చిన పాట.
ఏం పాడాలి? ఏం పాడాలి? నేనేం పాడాలి? నేనేం పాడాలి
ఏం పాట అంటే
చెప్పు. Hello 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 చెప్పవే, పాడతా.
hello
ఆగు.
మా హరి ఏమో వీడితో ఆడుతా ఉంది.
నా ఫేవరెట్ సాంగ్ అంటే
మహిమందగా అనాదాన్ని వద్దులే వద్దులే
ఐగిరి విష్ణు అయిందా?
ఐగిరి
ఏ, అది పాడింది బాగా చెప్పు.
ఐగిరి నందిరి పూజిత
పూజిత కాదమ్మా.
అమ్మ దారిష్టం అది పాడింది బాగా.
అది తప్పు పాడకూడదు, ఇంకో పాట పాడు, ఇంకో పాట.
ఇది నేను పాడతా. నాకు వచ్చిరా ఒకసారి నేను పాడతా.
ఐగిరి నందిని నందిత వేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివ.
గిరివర విన్యసి నోసిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగ పాడాలా?
అతను పాడు.
భగవతి భారత్.
అని పాడాలి. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర విన్యసి నోసిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవత ఏషిని బంట కుటుంబిని తుంబిని ఆ జయ జయ హే మహిషాసుర
గౌరి కటుంబిని జయ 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 మనిషా
ఇప్పుడు నాది టర్న్.
రమ్యకమర్దిని హృదయ.
పాడు.
మీ ఇద్దరు పాడండి. వాడిని కూడా
వచ్చుటాయి ఫీలింగ్స్, వచ్చుటాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుంటాయి ఫీలింగ్ ఫీలింగ్స్. వచ్చుటాయి ఫీలింగ్స్, వచ్చుటాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుంటాయి ఫీలింగ్ ఫీలింగ్స్.
మల్లిక మాడికి అమ్ముగడు గట్టక డుమ్ముగడు అంబి పూనిగ నమ్ముగడు పుచ్చిరి టుమ్మిగడు ముల్ల మల్లంగరి జొండుగడు దింగరి జొండుగ మాట్లాడేదనా తిప్పే దండంగా పట్టుగడు పుట్టేరి టుమ్మిగడు మాట్లాడు.
మరి పాట రాసిన వాళ్ళు చచ్చిపోతారు మీ పాట
కుక్కురు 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 కుక్కురు. వచ్చి టైప్ మళ్ళీ మళ్ళీ ఆడదాం. వచ్చి టైప్ ఫీలింగ్స్ వచ్చి టైప్ ఫీలింగ్. రావే.
ఫీల్ అయింది.
ఇప్పుడు నేనేం పాట పాడాలి?
కిస్ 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 ని బా
ఆ, నే- నేను ఒకసారి పాడతా.
అది పాడి రాదు.
అమ్మ నేను పాడతా ప్లీజ్ ప్లీజ్ కిస్ కిస్ నేను పాడతా ఒకసారి.
ఆ, సరే పాడు.
నీకు వేరే ఇస్తా హింట్. ఓకే
అక్కడ కిస్ కిస్ పాట
ఇద్దరు పాడతా మరి. కిస్ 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 కిసిక్క కిస్సా కిస్సా కరెక్టనా?
అదే
కిస్ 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 కిసిక్క కిస్సా కిస్సా kiss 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 కిసిక్క kiss. అందరు వచ్చినారు పార్టీకి. ఇప్పుడు దించరు ఆ ఫోటో కిసిక్కని. కిస్ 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 కిసిక్క కిస్సా కిస్సా కిస్ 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 కిసిక్క కిస్సా కిస్సా కిస్ కిస్ ఆ, కిస్.
వాడికి నిద్ర వస్తుంది కదా.
టన్ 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 టన్.
డాన్స్
నా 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 నా. దించారా దించారా దించు మామయ్య చారు దించు. కిస్ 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 కిసిక్క కిస్సా కిస్సా కిస్. దించారు దించారు దించు మామయ్య చారు దించు. కిస్ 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 కిసిక్క కిస్సా కిస్సా కిస్ కిస్.
అరే నుంచోబెట్టారు వేస్తారు.
చిచ్చా వచ్చాడు దించు కిసిక్క మచ్చా వచ్చాడు దించు కిసిక్క
నుంచోబెట్టి వేస్తాడా?
నుంచో అది
కృష్ణుడు వచ్చాడు దించు కిసిక్క భీములో వచ్చాడు దించు కిసిక్క. ఆ ఊరు వచ్చాడు ఈ ఊరు వచ్చాడు మన ఊరు వచ్చాడు దించు. వాళ్ళ ఫోటో వీళ్ళ ఫోటో ఆల్బమ్ లో అంటించు.
మా
మరి నాతో దిగిన బొమ్మని బాబు లాకర్ లో దాచించు. ఏ పుసుక్కులయ్యి కిసిక్కులో బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా దెబ్బలు పడతాయి రో దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో. ఏ, కిస్ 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 కిస్సా కిస్సా కిస్ దెబ్బలు పడతాయి రాజా దెబ్బలు పడతాయి రో దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో. కిస్ కిస్ కిస్
వాడికి తలకాయ నొప్పి వస్తుంది. అది
దెబ్బలు పడతారు, దెబ్బలు పడతారు, దెబ్బలు పడతారు.
రాజా దెబ్బలు పడతాయి దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి. ఏయ్!
కిస్ కిస్ కిస్.
కిస్ కిస్సా కిస్సా కిస్ దెబ్బలు.
స్కూల్లో రైమ్ పోయమ్స్ ఉంటాయిగా, ఓ పోయం చెప్పు.
How many greens are there in the park? Ten green ten brown.
Yeah.